మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేటలోని అగ్గిమల్లన్న ఆలయం వద్ద బోనాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఒగ్గు పూజారి అల్లంల మల్లేష్ ఆధ్వర్యంలో ఒగ్గు పూజారులు అగ్గిమల్లన్న ఆలయం వద్ద బోనాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామ మహిళామణులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి బోనాలు ఎత్తుకున్నారు, మొక్కులు చెల్లించుకున్నారు. అగ్గిమల్లన్న తమ పాడి పంటల యందు, కష్టసుఖాల యందు తోడుగా ఉండి పిల్లా పాపలను కంటికి రెప్పలా కాపాడతాడని భావిస్తారు.
మంచిర్యాల జిల్లాల దండేపల్లి మండలంలో తాళ్లపేట గ్రామంలో అగ్గిదారి మల్లన్న అగ్గిదారి మల్లన్నకు అందరు భక్తులంతా కలిసి బోనాలు తీసుకున్నారు. బోనాలు తీసుకొని పంటలు ఫలాలు మంచిగా ఉండాలి, పిల్ల జిల్ల మంచిగా ఉండాలని అందరూ సంతోషం కొద్దీ కోరికతోని బోనాలు తీసిండ్రు. బోనాలు తీసుకున్నందుకైనా అందరి భక్తులంతా కోరికలు అన్ని ఇటుకు వచ్చినందుకు నిర్బంధం అవుతుంది. అంత పంటలు ఫలాలు అన్ని చల్లగా ఉండాలి అని చెప్పి బోనాలు తీసుకున్నారు ఈ గ్రామ ప్రజలందరూ.
ఈరోజు మన మంచిర్యాల జిల్లాలో దండేపల్లి మండలంలో తాళ్లపేట గ్రామంలో శ్రీ అగ్గిదారి మల్లన్నది మన బోనాలు చేసుకోవడము, వాళ్ళ పిల్లందు జిల్లందు పాడి పంటతో చల్లగా ఉండాలని ఈ అగ్గిదారి మల్లన్నకు బోనాలు తీస్తారు, ఆట తీస్తారు బోనాలు. మరియు వెల్లనూరు గ్రామంలో మన అల్లమరు మల్లేశ్ వార్ధయంలో మన పూజారి ఒగ్గు పూజారి ఈరోజు ఇక్కడ జరగడం రావడం జరిగింది.